హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి పరమాన్నం చేస్తున్నానండి. అప్పుడప్పుడు మనకి పాలల్లో బెల్లం వేయగానే పాలు విరుగుతూ ఉంటాయి. ఆ విధంగా పాలు విరగకుండా పరమాన్నం నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేను పరమాన్నం కుక్కర్లో చేసుకుంటున్నానండి. ఇందులోకి గ్లాస్ రైస్ వేసుకొని దీన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి రైస్ని. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్ తోటి వాటర్ వేసుకున్నానండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు రైస్ని ఉడికించుకోవాలి. మనకి రైస్ ఉడికేలోపు మనం పక్కనే స్టవ్ మీద పాలు పెట్టేసుకుందామండి. పాలను కూడా వేడి చేసుకుందాము. నేను రైస్ తీసుకున్న గ్లాస్ తోటే 5 గ్లాసుల పాలను తీసుకుంటున్నాను. నేను ఈ పరమాన్నం కోసం చిక్కటి పాలు తీసుకున్నానండి. చిక్కటి పాలు వేసుకుంటే మనకు పరమాన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా 5 గ్లాసుల పాలను వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు పాలని మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు పాలన్నవి మరుగుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి నేను. ఇక్కడ రైస్ కూడా 3 విజిల్లతో మూత తీసుకున్నాను. రైస్ కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా ఉడికిన రైస్లోకి పాలను వేసుకుంటున్నాను. మనం వేడి చేసుకున్న పాలను వేసుకొని, పాలు వేసుకున్నాక స్టవ్ని మీడియంలో పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మనం రైస్ని మెత్తగా ఉడికించుకోవాలండి. రైస్ ఉడికేలోపు మనము ఇందులో వేసుకోవడానికి జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఈ విధంగా ఒక కడాయి పెట్టేసుకున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. అందులో కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ వేసుకొని అవి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నేను ఈ కడాయిలో నుంచి నెయ్యిని కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇదే గిన్నెలో నేను బెల్లం వేసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర బెల్లం వేసుకుంటున్నానండి. ఇది స్వీటు నార్మల్గా ఉంటుంది. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొక పావు కప్పు బెల్లం వేసుకోండి. ఈ విధంగా బెల్లం వేసేసుకొని పావు కప్పు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి ఇది పాకమేం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, నాకు ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ రైస్ కూడా మెత్తగా ఉడికిపోయిందండి. మనకి పాలన్నవి కూడా దగ్గర పడ్డాయి. ఈ విధంగా రైస్ మొత్తం మెత్తగా ఉడికిపోయాక ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కరిగించుకున్న బెల్లం సిరప్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా బెల్లం సిరప్ వేసుకుంటే మనకి పాలన్నవి విరగవండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పాలు విరగకుండా వస్తుంది మనకి పరమాన్నం. మనం బెల్లం సిరప్ వేసుకున్నాక ఒక 4 నుంచి 5 నిమిషాలు మనం రైస్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 4 నిమిషాల పాటు రైస్ని ఉడికించుకున్నానండి. ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. మనకి ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక 2 గంటల తర్వాత మీకు రైస్ని చూపిస్తున్నాను. పరమాన్నం అన్నది మనకి గట్టి పడకుండా ఉంటుందండి పరమాన్నం అన్నది. చూడండి, నాకు 2 గంటలైనా కూడా పరమాన్నం గట్టిగా అవ్వలేదు. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. పరమాన్నం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.